ప్రియులారా, దేవుడు యొక్క అద్భుతమైన ప్రణాళిక, తన శత్రువుల ద్వారా కూడా దేవుడు తన ప్రణాళికను ఎంత చక్కగా అమలు చేశాడో మనం చూసినట్లయితే, దానికి దీనికి ఉన్నటువంటి ఈ అనుబంధాన్ని పురస్కరించుకొని ఆయనను సిలువ వేసింది ప్రియులారా. సిలువ భుజం మీద పెట్టి తీసుకొచ్చింది యెరూషలేము పట్టణంలోనే. కానీ ఎక్కడ తీసుకెళ్లారు? ఊరు బయట ఉన్నటువంటి గొల్గొతా కొండ మీదకి తీసుకెళ్లారు. చెప్పండి, కొండ మీదకి తీసుకెళ్లారు. ఆ కొండ మీదకి తీసుకెళ్లి ప్రియులారా, అక్కడ ఆయన్ని సిలువ వేసినప్పుడు ప్రియులారా, భౌగోళికంగా మనం చూస్తేనట ప్రియులారా, చరిత్రకారులు చెప్పినటువంటి విషయాన్ని, ఆ కొండ ప్రియులారా ఈ మొత్తం ఈ భూమండలానికి అది సెంటర్ పాయింట్ అట ప్రియులారా. ఆ కొండ మీద ఎత్తబడినటువంటి ఈ యేసు ఉన్నాడుగా, సిలువలో వేలాడుతున్నటువంటి ఈ యేసు ఉన్నాడు కదా, అక్కడి నుంచి ఈ ప్రపంచంలో ఏ మూలలో ఉన్నటువంటి మనుషులైనా, ఏ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకైనా ప్రియులారా, ఆయన కనపడేటట్లుగా, ఆయన ఆ స్థలానికి ఎత్తబడినట్లుగా చరిత్ర ఆధారాలతో మనకంటే ముందున్నటువంటి తరముల భక్తులు ప్రియులారా దీన్ని ప్రూవ్ చేశారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. ఆయన కూడా అందరినీ నా వద్దకు ఆకర్షించుకుంటాను నేను. ఈరోజు నువ్వెవడు, నేనెవరు, మనమెవరు, ఎక్కడ పుట్టాము, ఎక్కడ పెరిగాము, మన స్వభావం ఏంటి, మన కులం ఏంటి, మన గోత్రం ఏంటి, మన మతం ఏంటి, మనం బ్రతికిన పరిస్థితులు ఏంటి. ఈరోజు ప్రియులారా, ఎందుకు ఆయన పాదదాసులమై ఆదివారం వచ్చిందనగాని ఇక్కడ వాలిపోతున్నాం? ఎందుకు రోజు తెల్లవారుగానే ప్రార్థన చేస్తూ ఉన్నాం? ఎందుకు ప్రియులారా ఆయన కొరకు ప్రతిష్ఠితులమై మనం బ్రతుకుతున్నాం? దీని అంతటి వెనకాల దేవుడు అద్భుతమైనటువంటి ఒక ప్రణాళిక ఉంది ప్రియులారా, అద్భుతమైన ప్రణాళిక ఉంది. అక్కడ అన్నాడు, ఏ విష సర్పమైతే మీ మధ్య తిరుగుతూ ఉందో అలాంటి దాన్నే నువ్వు ఒకటి తయారు చేయమన్నాడు. దాంట్లో ఉన్నటువంటి నీతి ఏంటో తెలుసా ప్రియులారా? వాళ్ళు పాపం చేశారు, పాపం చేశారు. మా పాపానికి ప్రతిఫలం ఈ శిక్షని వాళ్ళు నమ్మారు. ప్రియులారా, ఎవరిని దూషించారో ఆ సేవకుడి దగ్గరికి తమను తాము తగ్గించుకొని ఆయన వద్దకు వచ్చి ఆయన బ్రతిమలాడుకున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రియులారా, ప్రతి పాపి కూడా నేను పాపినని, తన పాపాన్ని క్షమించమని మోషేని అడిగినట్లుగా ప్రియులారా, దేవుని ప్రవక్త అయినటువంటి మోషేని అడిగినట్లుగా మనము కూడా దేవుని సన్నిధానానికి వెళ్ళి నేను పాపిని, నా పాపాన్ని క్షమించమని ప్రియులారా, ఆ 2024 సంవత్సరాల క్రితం కల్వరి శిలువలో వేలాడుతున్నటువంటి ఆ యేసుని నీ జ్ఞాపకాలలోకి తెచ్చుకున్నట్లయితే, నీ మనస్సులోనికి తెచ్చుకున్నట్లయితే ప్రియులారా, నేను నిజంగా చెప్తున్నాను, ఆయన నీ మనస్సులో, నీ అంతరంగములో, నీ హృదయములో ఆ అద్భుతమైన దర్శనాన్ని నీకు అనుగ్రహించగలిగిన దేవుడు ఆయన. ఎందుకు? నువ్వు ప్రార్థన చేస్తే నీ మనస్సులో ఆ రోజు సిలువ వేయబడిన యేసు నీ మనస్సులోకి, నీ హృదయంలోనికి ఎందుకు వస్తాడు, ఎలా వస్తాడు? బైబిల్ చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 3వ వచనంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఇలాగ సెలవిస్తుంది, పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఆయనకు మన యొక్క పాప భారమంతా కూడా ఆయన మీద మోపి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. అంటే ఈ గొర్రెపిల్ల ఏం మోసుకెళ్తుంది సిలువలోకి? మన పాపమంతా కూడా మోసుకొని వెళ్తుంది గొర్రెపిల్ల. ప్రియులారా, ఆయన మోసుకొని పోయినప్పుడు ఈరోజు ఎవరైతే నేను పాపిని, నేను ఒక దొంగని, దుర్మార్గుని, వ్యభిచారిని, హంతకుణ్ణి అని ఎవడైతే ప్రియులారా తన పాపాన్ని ఏకరువు పెట్టి ప్రభు పాదాలు పట్టుకొని ప్రియులారా మోషే దగ్గరకు వచ్చి ఆ ప్రజలు ఎలాగైతే విజ్ఞాపన చేశారో అలాగ నువ్వు విజ్ఞాపన చేయగలిగితే ప్రియులారా అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆయన మోసుకుపోయినటువంటి పాపములో నీ పాపం కూడా ఉంది. మీరు అనొచ్చు, మేము అప్పుడు ఇంకా పుట్టలేదు కదా సార్, మేము ఇప్పుడు పుట్టాం కదా, మేము ఇప్పుడు పుట్టిన తర్వాత ఇప్పుడు మన పాపం రావాలి కానీ అప్పుడుది ఎట్లా వస్తుంది అని. ప్రియులారా, రోమాపత్రిక 5వ అధ్యాయంలో మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకు సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 8వ వచనము, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. 6వ వచనం, మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనులందరి కొరకు చనిపోయాడు. అంటే ఈ 2024 సంవత్సరానికి ఎంతమంది పాపులు ఉంటారో, 23లో ఎంతమంది పాపులు ఉంటారో, 22లో ఎంతమంది పాపులు ఉంటారో ప్రియులారా, అంటే ఇంకనూ మనము భక్తిహీనులుగా ఉన్నప్పుడు, ఇంకనూ ఆయనకు మనం శత్రువులుగా ఉన్నప్పుడు, ఇంకా నువ్వు పుట్టక మునిపే ఈ క్యాలెండర్ సంవత్సరములో నువ్వు బ్రతుకుంటావని చెప్పి ప్రియులారా అడ్వాన్స్గా నీ కొరకు తన ప్రాణాన్ని క్రయధనంగా చెల్లించిన దేవుడు ఆయన. నీ పాపానికి ఆయన ముందుగానే ప్రియులారా ఆ తరము వాళ్ళ కొరకు, రాబోయే తరములలో పుట్టేటువంటి పాపులందరి కొరకు కూడా ఆయన తన ప్రాణానికి సిలువలో ధారపోసిన దేవుడు ఆయన. నీ విమోచన ఆయన దగ్గర ఉంది, నీ రక్షణ ఆయన యొక్క దగ్గర ఉంది ప్రియులారా. ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరికి వస్తావో, నువ్వు వచ్చేంత వరకు నీ విమోచన ఆయన దగ్గర సిద్ధపరచబడి ఉంది. నువ్వెప్పుడు వస్తావో అప్పుడు ప్రియులారా నీ పాపాన్ని క్షమించి నీ కొరకు సిద్ధపరిచిన ఈ రక్షణను, ఈ పరిశుద్ధతను దేవుడు నీకు అనుగ్రహించునుగాక. రాబోయే రోజుల కొరకు మనం డబ్బులు ఎలా సంపాదించుకుంటున్నాం? మనం బ్రతకగలిగే దానికంటే కూడా ఎక్కువ స్టాండర్డ్గా ఇల్లు కట్టించుకుంటున్నాం. అవునా? నువ్వు బతకాలి, నీ కొడుకులు బతకాలి, నీ మనవాళ్ళు బ్రతకాలి. నీకే ఇంత తెలివి ఉంటే, ఇంత జ్ఞానం ఉంటే ప్రియులారా, తన పోలికలో పుట్టిన తన ప్రజల కొరకై అడ్వాన్స్గా తాను ఎలాగ ఏం చేసుకోవాలో ఆయనకు తెలియదా? ఒకవేళ ప్రియులారా ఇది అసత్యమైతే, ఈ బోధ అబద్ధమైతే, ఈ వాక్యం అబద్ధమైతే ప్రియులారా, నేను మరలా తిరిగి ఎప్పుడో విగ్రహాల దగ్గరికి వెళ్ళేవాడిని. నేను ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు నాకు కలిగిన విడుదలను బట్టి, విమోచనను బట్టి 26 సంవత్సరాలుగా నా ప్రభుతోటే నడుస్తున్నాను, ప్రభుతోటే జీవిస్తున్నాను, ప్రభుతోటే ప్రకటిస్తున్నాను. ప్రియులారా, ఇక్కడ బాధలున్నాయి, అవమానాలున్నాయి, ఇబ్బందులున్నాయి. రేపేం తింటామో తెలియదు, ఇంకా 10 సంవత్సరాల తర్వాత మా జీవితం ఎలా ఉంటుందో మాకు తెలియదు. అయినను కూడా ఇంత ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా నేను ఎలా ఇక్కడ ఉండగలుగుతున్నాను? నేను అక్కడికి వెళ్తే మరలా విగ్రహాల దగ్గరికి వెళ్తే అన్యాయం చేసుకోవచ్చు, మోసం చేయొచ్చు, దొంగతనం చేయొచ్చు, ఏదంటే అది చేసి నేను సంపాదించుకోవచ్చు. నాకు అక్కడ అవకాశాలు ఉన్నాయి. ఎందుకు వెళ్ళట్లేదు నేను? ప్రియులారా, విడుదల నా దేవుడు నాకు అనుగ్రహించాడు. నేను విశ్వసించినప్పుడు, నేను పాపినని ఒప్పుకున్నప్పుడు ప్రియులారా, ఆయన నా మీద కనికరపడి నా కొరకు సిద్ధపరిచిన ఆ రక్షణను ప్రియులారా, ఆ విమోచనను నాకు అనుగ్రహించాడు. కాబట్టి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రభువుతోటే బ్రతికి ప్రభువుతోటే చచ్చిపోవటానికి సిద్ధపడ్డాను. అది నేనే కాదు, మీ అందరి జీవితంలో కూడా అదే జరుగుతుంది. ఈరోజు క్రీస్తులో ఎవడైనా ఉన్నాడు అంటే వాళ్ళందరి జీవితాల్లో కూడా ఇదే తాత్పర్యం వారు కలిగి ఉందురుగాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నువ్వెవరో తెలుసా? మనం ఎవరేమో తెలుసా? విమోచించబడిన వారు, నువ్వు నమ్ముట ద్వారా నీ పాపానికి క్షమాపణను ప్రియులారా దేవుడు అనుగ్రహించాడు. నువ్వు నమ్ముట ఏమని నమ్ముతున్నాం మనం? నేను పాపిని, నా పాపాలన్నీ మోసుకొని వెళ్ళి ఆయన కలవరి శిలువలో చనిపోయాడని. ప్రభా, నువ్వు నా పాపాన్ని తీసుకుని వెళ్ళి నాకు బదులుగా నువ్వు పాప నివారణ చేశావు, పాపానికి పరిహారంగా నీ జీవితాన్ని నీ శరీరాన్ని అప్పగించావు కాబట్టి అని మనం నమ్మి ప్రార్థించుట ద్వారా మనకు విమోచన కలుగుతుందని బైబిల్ సెలవిస్తుంది.